మగధను పరిపాలించిన కాణ్వంశ రాజు వాసుదేవుడు. మగధ రాజ్యాన్ని పరిపాలించిన వంశాలు వరుస క్రమం: బృహద్రథ, హర్యంక, శిశునాగ, నంద, మౌర్య, శుంగ, కాణ్వ వంశాలు. ఆంధ్ర శాతవాహనుల కాలం క్రీస్తు శకం 200 నుండి క్రీస్తు శకం 300. ఆంధ్రుల గూర్చిన ప్రస్తావన మొదటగా ఏ గ్రంథంలో కనబడుతుంది? ఐతరేయ బ్రాహ్మణం అనే గ్రంథం. మెగస్తనీస్ ఆంధ్రుల గురించి ఏ గ్రంథంలో రాశాడు? ఇండికా. ఆంధ్రులు దక్షిణ పదంలో ఏ నదుల మధ్య గల ప్రదేశంలో నివసించేవారు? కృష్ణా, గోదావరి. ఆంధ్ర శాతవాహనుల రాజధానులు ప్రతిష్టానపురం నేటి పైఠాన్ మహారాష్ట్ర, ధాన్యకటకం నేటి అమరావతి ఆంధ్రప్రదేశ్. ఆంధ్రులలో స్వతంత్ర రాజ్యాన్ని స్థాపించిన శాతవాహన వంశానికి చెందిన రాజు శ్రీముఖుడు. ఇతనిని సిముఖుడు అంటారు. ఆంధ్ర శాతవాహనులు అంటే శాతవాహన వంశం మొత్తం రాజులు సుమారు 30 మంది. 30 మంది శాతవాహన రాజులు ఉండేవారు. ఆంధ్ర శాతవాహనులు దాదాపు ఎన్ని సంవత్సరాలు పరిపాలించారు? దాదాపు 450 సంవత్సరాలు. ఆంధ్ర శాతవాహనుల కాలంలో చేతి పరిశ్రమల వారి సంఘాలను ఏమని పిలిచేవారు? శ్రేణులు. గుణాఢ్యుడు రచించిన ప్రసిద్ధ గ్రంథం బృహత్ కథ పైశాచిక భాషలో రచించబడింది. హాలుడు హాలరాజు రచించిన ప్రసిద్ధ గ్రంథం గదా సప్తశతి ప్రాకృత భాషలో రచించబడింది. సర్వవర్ముడు రచించిన వ్యాకరణ గ్రంథం కాతంత్ర వ్యాకరణం. బృహత్కథ, గాథా సప్తశతి, కాతంత్ర వ్యాకరణం వీరి కాలంలో రచించినవి. ఆంధ్ర శాతవాహనుల కాలం. ఇక్ష్వాకుల రాజధాని విజయపురి. తుంగభద్రా నదికి కన్యాకుమారి అగ్రానికి మధ్య ఉన్న ప్రదేశానికి ఏమని పేరు? దక్షిణ దేశం లేదా ద్రావిడ దేశం లేదా తమిళ దేశం. తమిళ దేశ చరిత్రలో సంగం యుగం అనే పేరుతో ప్రసిద్ధి చెందిన కాలం క్రీస్తు శకం 1వ శతాబ్దం నుండి 3వ శతాబ్దం. సంగం అనేది పాండ్య రాజధాని మదురైలోని కవి పండిత పరిషత్తు. సంగం వాంగ్మయం అనగా సంగం కాలంలో కవులు తమిళ భాషలో రాసిన సారస్వతం, అంటే సంగం కాలంలో రచించబడిన తమిళ సాహిత్యం. చోళ రాజులలో గొప్ప రాజు కరికాలుడు. చోళుల రాజధాని వరయూరు. చేర రాజులలో ప్రసిద్ధుడు సెంగుత్తువన్. చేర రాజులలో ప్రసిద్ధుడైన సెంగుత్తువన్ విజయాలను వర్ణించిన తమిళ కావ్యం ఏది? శిలప్పధికారం.
పాండ్యరాజులలో గొప్ప రాజు ఎవరు? నెడుంజెనియన్ లేదా నెదుంజిలియన్. పాండ్యరాజ్య అంటే నెడుంజెనియన్ రాజధాని మదురై. శిలప్పాధికారం రచయిత ఇలంగో అడిగల్. మణిమేకళ బౌద్ధ ధర్మాన్ని ప్రబోధించే కావ్యం. రచయిత సిత్తలై సత్తనార్. కన్నంగి అనే మహాప్రతివ్రత గురించి వివరించిన గ్రంథం ఏది? శిలప్పధికారం. శిలప్పధికారం ఇతివృత్తం కన్నంగి కోవళన్ కథ. యూచి అనే తెగకు చెందిన రాజులు కుషాణులు. కుషానుల రాజధాని పురుషపురం, నేటి పాకిస్తాన్లోని పెషావర్. కుషాను రాజులలో గొప్పవాడు కనిష్కుడు. కనిష్కుని పాలన కాలం క్రీస్తు శకం 78 నుండి 120. శక సంవత్సర ఆరంభకుడు కనిష్కుడు క్రీస్తు శకం 78. చైనా చక్రవర్తిని జయించి దేవపుత్ర అనే బిరుదును సంపాదించిన కుషాను రాజు ఎవరు? కనిష్కుడు. శాలివాహన శకం అనగా క్రీస్తు శకం 78లో ప్రారంభమైన శక సంవత్సరం. కనిష్కుడు సింహాసనం అధిష్ఠించిన సంవత్సరం. నేడు మన భారత ప్రభుత్వం అనుసరిస్తున్న శకం శాలివాహన శకం, శక శకం. కనిష్కుడు ఆదరించిన మతం బౌద్ధ మతం. మహాయానం అనే నూతన బౌద్ధ శాఖను ప్రారంభించిన వాడు ఆచార్య నాగార్జునుడు. నాలుగవ బౌద్ధ మత సంగీతిని జరిపించిన వాడు కనిష్కుడు. కనిష్కుని ఆస్థాన వైద్యుడు చరకుడు. చరక సంహిత అనే ఆయుర్వేద గ్రంథాన్ని రచించాడు. బుద్ధ చరిత అనే కావ్యాన్ని రాసిన కవి అశ్వఘోషుడు. గుప్త సామ్రాజ్య కాలం క్రీస్తు శకం 320 నుండి 550 సుమారు, లేదా క్రీస్తు శకం 4వ శతాబ్దం నుండి 6వ శతాబ్దం. గమనిక: క్రీస్తు శకం 300 నుండి 800 అనేది గుప్తుల తర్వాతి కాలాన్ని కూడా కలుపుతుంది. గుప్త సామ్రాజ్యం శక్తివంతంగా ఉన్న కాలం మాత్రం 320 నుండి 550 క్రీస్తు శకం మాత్రమే. గుప్త వంశపు రాజులు ఉత్తర భారతదేశాన్ని ఎన్ని సంవత్సరాలు పరిపాలించారు? సుమారు 200 సంవత్సరాలు. మొదటి చంద్రగుప్తుడు గుప్త వంశాన్ని ఎప్పుడు స్థాపించాడు? క్రీస్తు శకం 320. గుప్త వంశపు రాజులలో మిక్కిలి గొప్పవారు సముద్రగుప్తుడు, రెండవ చంద్రగుప్త విక్రమాదిత్యుడు. ఇతను సముద్రగుప్తుని కుమారుడు. భారతదేశ చరిత్రలో కావ్యయుగం స్వర్ణయుగంగా పిలిచిన యుగం ఏది? గుప్తుల యుగం. ఇతనిని ఇండియన్ నెపోలియన్ అని పిలిచారు సముద్రగుప్తుడిని. గుప్తరాజులు అనుసరించిన మతం హిందూ మతం.
అష్టాదశ పురాణాలు అంటే 18 పురాణాలు చాలా వరకు వీరి కాలంలో రూపుదిద్దుకున్నాయి. గుప్తుల కాలం. హర్షుడు ఏ వంశానికి చెందినవాడు? పుష్యభూతి. హర్ష చక్రవర్తి కాలం క్రీస్తు శకం 606 నుండి 647. హర్ష చక్రవర్తి రాజధానులు: మొదటి రాజధాని స్థానేశ్వరం, స్థానేశ్వర్. ప్రధాన లేదా తర్వాతి రాజధాని కన్సా కుబ్జా లేదా కన్యా కుబ్జం, కనౌజ్. హర్ష చక్రవర్తి కాలంలో భారతదేశాన్ని సందర్శించిన చైనా బౌద్ధ యాత్రికుడు ఎవరు? హువాన్ చాంగ్ లేదా హ్యువాన్ చాంగ్. హర్షుని గురించి తెలియజేసిన హ్యువాన్ చాంగ్ గ్రంథం సియుకి గ్రంథం. హర్షుడు రచించిన సంస్కృత నాటకాలు రత్నావళి, ప్రియదర్శిక, నాగానందం. హర్షచరిత, కాదంబరి అనే గ్రంథాలను రచించిన వాడు బాణభట్టుడు. బీహార్లోని నలంద విశ్వవిద్యాలయం ఎవరి కాలంలో ప్రసిద్ధి చెందింది? హర్షుని కాలం. పల్లవులు ఎవరికి సామంతులుగా ఉండేవారు? శాతవాహనులకు. పల్లవుల రాజధాని కాంచీపురం. ద్రావిడ దేశంలో పల్లవ సామ్రాజ్యాన్ని స్థాపించిన వారు సింహవిష్ణువు. పల్లవ రాజులలో ప్రసిద్ధికెక్కిన రాజులు సింహవిష్ణువు, మహేంద్రవర్మ, మొదటి నరసింహవర్మ. విచిత్ర చిత్తు అనే బిరుదు కలిగిన పల్లవ రాజు ఎవరు? మహేంద్రవర్మ లేదా మహేంద్రవర్మన్ వన్. అప్పార్ అనే నయనారును ఆదరించిన పల్లవ రాజు మహేంద్రవర్మన్ వన్. ద్రావిడ దేశంలో గుహాలయాలను నిర్మించిన పల్లవ రాజు మొదటి మహేంద్రవర్మ. మహామల్లపురం అంటే మహాబలిపురం అనే రేవు పట్టణాన్ని నిర్మించి మహామల్లుడు అనే బిరుదు పొందిన పల్లవరాజు మొదటి నరసింహవర్మ లేదా నరసింహవర్మన్ వన్. రాతి రథాలను నిర్మించిన పల్లవరాజు మొదటి నరసింహవర్మ లేదా నరసింహవర్మ వన్. మొదటగా చాళుక్యులు అంటే పులకేశి వన్ తమ రాజ్యాన్ని పశ్చిమ దక్షిణ పదంలో ఎప్పుడు స్థాపించారు? క్రీస్తు శకం 550. బాదామి లేదా పశ్చిమ చాళుక్యుల రాజధాని వాతాపి అంటే నేటి కర్ణాటక రాష్ట్రంలోని బీజాపూర్ జిల్లాలో ఉంది. బాదామి చాళుక్యులలో మిక్కిలి గొప్పవారు రెండవ పులకేశి, క్రీస్తు శకం 609 నుండి 642. భారతదేశ చరిత్రలో ఏ కాలాన్ని మధ్యయుగం అని పిలిచారు? క్రీస్తు శకం 6వ శతాబ్దం నుండి 18వ శతాబ్దం మధ్యకాలం.
రాజపుత్రులను తన పృథ్వీరాజ్ రాసోలో అగ్నికుల క్షత్రియులుగా పేర్కొన్న కవి చాంద్ బర్దాయి. మహమ్మద్ గోరి దండయాత్రలను ఎదుర్కొన్న చౌహాను వంశరాజు ఎవరు? పృథ్వీరాజ్. రాజపుత్రులు ఆదరించిన భాష ఏది? సంస్కృతం. రాజతరంగిణి గ్రంథ రచయిత ఎవరు? కల్హణుడు. శ్రావణ బెలగలలోని గోమటేశ్వర విగ్రహం ఎవరి కాలంలోనిది? పశ్చిమ గంగ వంశం. క్రీస్తు శకం 712లో ఎవరి మధ్య యుద్ధం జరిగింది? మహమ్మద్ బిన్ కాసిం, సింధు రాజు రాజా దాహిర్ మధ్య. రాష్ట్రకూటుల మూల పురుషుడు ఎవరు? దంతిదుర్గుడు. కవి రాజమార్గం రచించిన రాష్ట్రకూట రాజు ఎవరు? అమోఘవర్షుడు. కన్నడ ఆదికవి పంప ఎవరి కాలం వాడు? రాష్ట్రకూటుల కాలం. ఎల్లోరాలో కైలాసనాథ ఆలయం, ఎలిఫెంటాలో శైవ గుహాలయాలు నిర్మించిన వారు రాష్ట్రకూటులు. క్రీస్తు శకం 846లో చోళ సామ్రాజ్యాన్ని స్థాపించిన వాడు విజయాలయుడు. చోళుల రాజధాని తంజావూరు, అంటే ప్రాచీన చోళుల కాలంలో రాజధాని ఓరయూరు. తంజావూరులో బృహదీశ్వరాలయాన్ని నిర్మించిన రాజు రాజరాజ చోళుడు 1. గంగైకొండ అనే బిరుదు కలిగిన చోళ రాజు ఎవరు? రాజేంద్రుడు, అంటే రాజేంద్ర చోళుడు 1. చోళపురం అనే కొత్త పట్టణాన్ని అంటే కొత్త రాజధానిని నిర్మించిన వాడు రాజేంద్ర చోళుడు 1. క్రీస్తు శకం 7వ శతాబ్దం నుండి క్రీస్తు శకం 12వ శతాబ్దం వరకు తీర ఆంధ్ర ప్రాంతాన్ని పరిపాలించిన వారు తూర్పు చాళుక్యులు లేదా వేంగి చాళుక్యులు. తూర్పు చాళుక్యుల రాజధాని వేంగి. క్రీస్తు శకం 642లో తూర్పు చాళుక్య రాజ్యాన్ని స్థాపించిన వాడు కుబ్జ విష్ణువర్ధనుడు, అంటే రెండవ పులకేశి తమ్ముడు. తెలుగు వ్యాకరణాన్ని అంటే ఆంధ్ర భాషానుశాసనం రాసిన రాజరాజ నరేంద్రుని ఆస్థాన కవి ఎవరు? నన్నయ్య. సంస్కృత మహాభారతంలోని మొదటి 3 పర్వాలను తెలుగులోకి అనువదించిన వాడు నన్నయ్య భట్టారకుడు. విక్రమాంక దేవ చరిత్రను రచించిన కళ్యాణి చాళుక్యుల ఆస్థాన కవి ఎవరు? బిల్హణుడు. ఘటిక అనబడే విద్యా కేంద్రాలు ఎవరి కాలంలో ఉండేవి? కళ్యాణి చాళుక్యులు. యాదవులు ఎవరికి సామంతరాజులుగా ఉండేవారు? కళ్యాణి చాళుక్యులకు. స్వతంత్ర యాదవ రాజ్యాన్ని క్రీస్తు శకం 1187లో స్థాపించిన వాడు బిల్లముడు లేదా బిల్లమ 5.
యాదవుల రాజధాని దేవగిరి. దీనిని వైజయంతి అని కూడా అంటారు. ఏ కళ్యాణి చాళుక్య రాజుని ఓడించి బిల్లముడు యాదవ రాజ్యాన్ని స్థాపించాడు? నాలుగవ సోమేశ్వరుడిని. దక్షిణ భారతదేశంలో తురుష్కుల దాడి ప్రప్రథమంగా ఎవరిపై జరిగింది? యాదవులపై. అలావుద్దీన్ సేనాని మాలిక్ కఫూర్ క్రీస్తు శకం 1309లో ఏ యాదవ రాజును ఓడించాడు? రామచంద్ర దేవుడు. కాకతీయులు మొదట ఎవరికి సామంతులుగా ఉన్నారు? పశ్చిమ లేదా కళ్యాణి చాళుక్యులకు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. Thank you for watching this video.